విపక్షాలకు జూబ్లీహిల్స్ ప్రజలు బుద్ధి చెప్పారని Devarakadra ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ మొదటి నుంచి కలిసి పనిచేశాయని ఆరోపించారు. సోషల్ మీడియా, యూట్యూబర్లలో ప్రచారం ద్వారా ఎన్నికల్లో గెలుపు సాధ్యం కాదని అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన తీర్పును చూసి ఇప్పటికైనా బీఆర్ఎస్, బీజేపీ తీరు మార్చుకోవాలని అంటున్న Devarakadra ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
మొత్తమైన జూబ్లీహిల్స్ అడ్డా కాంగ్రెస్ జెండా ఎగురేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బై ఎన్నికల్లో కూడా జూబ్లీహిల్స్ పైన కూడా నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. ఇదే అంశం పైన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే Mahbubnagar డిసిసి అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి మన దగ్గర మిగతా విషయాలు అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా చూస్తారు ఈ గెలుపుని?
సో మేము ఊహించిందే ఈ విజయం మాకు, ఎందుకంటే మేము చేస్తున్న పని ప్రజలకు తెలుసు. మేము ఏ విధంగా ఈ ప్రజాపాలన అందిస్తున్నామో ప్రజలకు అన్ని విధాలుగా కూడా ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కూడా ఏ విషయాన్ని దాయకుండా ప్రజలకు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా పాలన అందిస్తున్నాం కాబట్టి ఈ గెలుపును మేము ముందే ఊహించినాం. కాకపోతే ఇంకా మాకు అంటే మా అంచనాలకు అంటే ఇంకా ఎక్కువగా ఈరోజు మెజార్టీ ఇచ్చి మా నవీన్ యాదవ్ను గెలిపించినందుకు జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని సోషల్ మీడియా ద్వారా ఆడుతున్న గేమ్లన్నీ కూడా మనం చూసినాం. సోషల్ మీడియా ద్వారా ఎన్నో అసత్య ప్రచారాలు చేస్తున్న అడ్డగోలుగా దోసుకున్న ఆర్థిక నేరగాళ్ళైన కేటీఆర్, హరీష్ రావు గారు ఈరోజు ఎక్కడ పోయినా నేను సందర్భంగా అడుగుతా ఉన్నా, ఏం మాట్లాడినరు? మేమేదో ఉద్ధరించినాము, ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి మొత్తం అట్లా చేసిండు ఇట్లా చేసిండు అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ అడ్డగోలుగా దోసుకున్న పైసలతోన యూట్యూబ్ ఛానల్ పెట్టేసి అడ్డగోలుగా ప్రచారాలు చేస్తూ ఈరోజు ముఖ్యంగా వాళ్ళ కింద పనిచేసే కొందరిని ఒక నిరుద్యోగ జేఏసీ అని చెప్పి తయారు చేసి, అంటే ఒక డ్రామా ఆర్టిస్ట్ ఎందుకంటున్నారంటే సోషల్ మీడియా డ్రామారావు కాదు, అక్కడ ఒక బ్రోకర్, అన్ని బ్రోకర్ పనులు చేసుకుంటా ఇవన్నీ కూడా ఇటువంటి వేషాలు వేసినందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. మన 2023 డిసెంబర్ ఎన్నికలలో బుద్ధి చెప్పారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలలో గుండు సున్నా ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎలక్షన్లో క్యాండిడేట్ దొరకలే. సో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లకు వచ్చే వరకు ఏం జరిగిందో మీరు అంతా చూసిర్రు. సో భారీ మెజారిటీతో మా నవీన్ యాదవ్ గెలవడం జరిగింది. సో ఈరోజు 3 సార్లు వాళ్ళే అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. 3 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఈరోజు సిట్టింగ్ సీటు వాళ్ళది, టీఆర్ఎస్ సీటు. ఈరోజు మేము గెలిచినామంటే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి గొప్పతనం ఏందో ఇప్పటికైనా ప్రజలు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు అర్థం చేసుకోవాలి. ప్రజలు ఎట్లాగో మమ్మల్ని అర్థం చేసుకున్నారు, మాకు పట్టం కడతా ఉన్నారు. రేపు జరగబోయే ఏ ఎన్నికలైనా లోకల్ బాడీ ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ అన్ని ఎన్నికల కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. వీళ్ళతో పాటు వీళ్ళకు వత్తాసు వాళ్ళకి బీజేపీ పార్టీలకు డిపాజిట్ లేకుండా పోయింది. వాళ్ళు ఏదో ఉద్యోగ కొడతా ఉండే, అరే మేము వస్తాం మళ్ళీ ఈసారి మేమే వస్తాం అధికారంలోకి అని చెప్పేసి. సో అక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చి బీజేపీకి డిపాజిట్ రాకుండా నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించారంటేనే కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ప్రజలు ఏ విధంగా ఆదరణ చూపిస్తున్నారో క్లియర్ కట్గా ఉంది.
రైట్, ముఖ్యంగా అంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సెంటిమెంట్ పనిచేయలేదు అనుకుంటారా?
సెంటిమెంట్ లేదు, సెటిల్మెంట్ లేదు. అదే చెప్తా ఉన్నా కదా, బ్రోకర్ గారు అంతా చేసి తప్పుడు ప్రచారాలు చేసి మా మీద బురద జల్లే, మా ముఖ్యమంత్రి గారు బురద జల్లే ప్రయత్నం చేసిరు. ప్రజలు వాళ్లకు సరైన బుద్ధి చెప్పారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్, మొత్తం మీద కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల అయితే పార్టీ అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు చూసి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రజలు తీర్పిచ్చారు. ఈ రోజు నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పి Devarakadra ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడి జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9TV, Mahabubnagar.